So hi guys, hi guys, welcome to my channel. This is Revathi Anjibabu. So ఇవాళ మన వీడియో ఏంటంటే, నిన్న వీడియోలో చెప్పాను కదా ఊరు వెళ్తున్నానని. చూడండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను లగేజ్ సర్దుకొని.
ఇది మా మమ్మీది,
ఇది నా బ్యాగ్,
ఇది మా చెల్లిది, ఓకేనా? నాదిది అన్నమాట. సో ఇలా మేము సర్దేసుకొని ఆడ బ్యాగ్ ఆడ మోసుకోండి అన్నట్టు వెళ్ళిపోతాం.
సో ఇక్కడ నుంచి గుంటూరు వెళ్ళాలి, గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి మళ్ళీ మేము ఉండే చోటుకి వెళ్ళాలన్నమాట.
అమ్మ ఎందుకు గుంటూరులో డైరెక్ట్ ఖమ్మం ఎక్కేసి వెళ్ళిపోవచ్చు కదా?
ఖమ్మం కాదు. సో అదనమాట జర్నీ.
అదే వైరా.
ఇప్పుడైతే మేము రెడీ అయ్యాము. అంజుబాబు గారు ఇంకా లేవట్లేదు. సో మళ్ళీ కలుద్దాం.
గాయ్స్, దీంట్లో విచిత్రం ఏంటో తెలుసా? హాలిడేస్ ఇవ్వలే, మేమే పెట్టుకొని పోతున్నాం. ఇంకా టూ డేస్ తర్వాత హాలిడేస్ మాకు. బాగుందా? Model model. Hi చెప్పమా
సో గాయస్, ఇప్పుడైతే మేము విజయవాడ వచ్చి విజయవాడ నుంచి భద్రాచలం బస్సు ఎక్కామన్నమాట కొత్తగూడానికి.
మమ్మ, నాన్న ఫోన్ చేస్తున్నాడు.
సో మళ్ళీ అప్పుడు కలుద్దాం. పెట్టాను, కదిలే వీడియో తీసేది.
ఈ ప్లేస్ ఇప్పుడు చూసిన గుడి కానీ ప్లేస్ కానీ మీకు గుర్తుంటే కామెంట్ చేయండి. మమ్మీ వీడియో కూడా పెట్టు చూడండి. దాంట్లో నేను వైట్ టాప్ చూడండి. ఒకవేళ గెస్ చేస్తే
సో ఇప్పుడైతే కొత్తగూడానికి కొత్తగూడానికి మా అమ్మ మా నాన్న వచ్చారు. వాళ్ళని చూపిస్తాను. కాదు, ఆయన ప్యాసు పోయిండేమో నాకు.
కాదు, అటు విజయవాడ బస్సు అయితే అదేమో అనుకున్నానే.
కాదు, అక్కడ దిగాం మేము.
అరే
హరి చూడు ఎంత ఉంది, నువ్వెంత ఉన్నావు.
హైట్ ఉంది బాగా.
ఏ తాత దగ్గర నుంచో, తాత దగ్గర నుంచో.
తాత మీద తాత హైటేనే, నాన్న హైటే కనపడ్డు.
హరి హైట్ ఉన్నాడా నాన్న? విష్ణు నుంచో, విష్ణు అక్కడ నుంచో ఫోటో తీస్తా. సో గాయస్ అదనమాట మా ఊరు.
నా బంధం కాదు.
ఓకే.
వాళ్ళకి సెలవులు ఇచ్చారు, వాళ్ళ అమ్మకి ఇవ్వలేదు. అయితే వాళ్ళ అమ్మమ్మ వచ్చింది.
వాళ్ళ మమ్మీ టీచరా?
వాళ్ళ అమ్మ
ఎవరు?
మా ఇంటి పక్కన అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ
తెలుసు. టీచరా?
ఇంట్లో కూడా ట్యూషన్ చెబుతుంది.
నాకంత ఓపిక లేదమ్మా, నాకు ఫిజిక్స్ కెమిస్ట్రీకే సరిపోతుంది.
అది బుక్స్ తెచ్చింది. ఇప్పుడు నువ్వు హిందీ ఇంగ్లీష్ చెప్పాలంటారు.
నువ్వు బాగా చెప్తావు అంట మా నాన్న చెప్పాడు.
తాతకే బాగొచ్చు, ఆడ మ్యాథ్స్
అదే
వాళ్ళ నాన్న తాత చెప్పించుకోండి అని పంపించాడు.
మ్యాథ్స్ టాపర్.
తాత తాతకొచ్చు బాగానే, మావయ్యకొచ్చు.
వాడిని రాగానే ఇంటికి రానే కూర్చోబెడదాం. హిందీ బుక్ ఇచ్చి,
ఇంటికి వస్తే చూద్దాం, ఇంటికి.
హిందీ బుక్ హిందీ కూడా వచ్చే తాత మావయ్యకి.
అదే హిందీ బుక్ ఇచ్చి కూర్చోబెడదాం.
తాతకి ఏమంత రాదు. ఏ ఊరికవే.
ఇది ఖమ్మం కూడా అనుకుంటామా? కాదా? ఖమ్మం ఉంది.
సో గాయస్ ఫైనల్లీ ఇంటికి వచ్చేసాను అనమాట. పొద్దున సెవెన్ సెవెన్ థర్టీకి బయలుదేరితే ఇప్పుడు వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది, ఫోర్ ట్వంటీ వన్ అవుతుంది అనమాట. అన్ను పట్టేసింది. ఏల్కూరు అనమాట మమ్మోళ్ళు ఉండేది. సో ఇంకా మాకు పొన్నూరులో విజయవాడ బస్సు ఎక్కబట్టి కొంచెం తొందర అయిపోయింది. దాని తర్వాత భద్రాచలం ఎక్కాము. సో ఫైనల్లీ ఏల్కూరు అయితే వచ్చేసాము మా ఇంటికి. రెండు లోపలికి పోదాం.
చిన్న పిట్ట, రెండు రెండు పిట్టలు ఉంటే
దా చూద్దాం దా పిట్ట. రా విష్ణు.
రెండు పిట్టలు ఉంటే ఒక పిట్ట ఎగిరిపోయిందంట. అమ్మమ్మ ఏంటి ఇదిగో మమ్మీ, టూ డేస్ బ్యాక్ నుంచి అమ్మమ్మ ఆ పిట్టల్ని పెంచుకుంటుందంట.
అరే అది తీసుకో.
ఒక పిట్ట ఎరిగి- ఎగిరిపోయింది.
ఎరిగిందా?
ఇగో ఇంకో పిట్ట ఇక్కడే ఉంది, ఎగరట్లేదు.
ఏది?
దానికి ఇంకా రెక్కలు రాలే. రెక్కలు రావడానికి
చిన్న పిట్ట.
చూడు, ఇంకా చిన్నగా ఉన్నది. పెంచుకుంటుందంట అమ్మమ్మ.
ఓకే.
క్యూట్ పిట్ట. ఎన్ఎస్ఎల్ లో కానీ వెళ్ళొస్తే ఇంకా అది కనబడకుండా మారిపోయింది. మాట్లాడతావు నువ్వు? క్యూట్ వాయిస్ మాట్లాడేదాన్ని, నో ప్రాబ్లం.
అమ్మే అదేంది టుట్టు వదులుతుంది.
విష్ణు ఇక్కడ
నాకు ప్రామిస్ చేసి
గొడవ చేయట్లే.
ఆ కు- కుర్కురే ప్యాకెట్ లో ఇవన్నీ తినద్దు, ప్యాకెట్లో తినద్దు అని చెప్పింది. అందుకే నేను తినట్లే. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి అమ్మ ఇక్కడ
భలే చేసావు హరి. ఎలా నాయన మాట్లాడేది?
ఎట్లా అనిపిస్తుందా?
ఆ బాగుంది ఇప్పుడు.
నాలుగు రోజులు
ఈ నా- ఈ నాలుగు రోజులు బాగానే దుమ్ము రేసి
అమ్మమ్మ మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఆ పిట్ట ఇంత కావాలా? పెంచుకో అంతే.
అప్పుడు దాకా అది ఎగిరిపోయింది గాలికి.
అప్పుడు తాత దాన్ని బయటికి నొక్కాలి.
అరే ఆ పుట్టిన తీసుకుపోతురా.
పట్టుకో, మాట్లాడు.
ఏమన్నా
మా ఎన్ఎస్ఎల్ వాళ్ళు వచ్చింది నీ పిల్లలు
అన్న ఉందంటే కదా మరి.
ఎందుకు ఆయన ఎంత తింటారే?
ఒక ఎక్కువ
ఎంత తింటారే? ఇప్పుడు మళ్ళీ టిఫిన్ తెత్తగా.
లేట్ అయిందిగా.
తాతయ్య చిట్టి బొండాలు.
తెస్తా.
దానికి బాగా ఒక ప్యాకెట్.
తెస్తున్నా ఇప్పుడు.
పాప స్కూటీ ఎవరు కొనద్దు, స్కూటీ కొనంటే
తల్లి.
ఫ్రెండ్ ఉందంట, తెస్తారంట మీరు నాలుగు రోజులు.
మా మనవరాలు ఏది చెబితే అదే.
ఆ, తెస్తాను.
ఇప్పుడా?
ఆ, రేపు తెస్తాడు. ఇవాళ చీకటి పడిందిగా.
లేదు.
మామయ్య బయటికి పోయింది పని మీద ఆఫీస్.
మా మనవరాలు ఏది చెబితే అదే.
ఏదో ఒకటి తెస్తా అన్నాడు నాకు.
ఫోన్ అడుగుతున్నావుగా, ఇప్పుడు మాట్లాడరాదు.
వద్దమ్మ తల్లు.
నువ్వు తనిష తనిష అంటావు కదా.
తన్వి.
ఆ తనిష ఆ పిల్లకి చెబితే అవునా నిజమా అంటుంది.
ఏంటి?
నువ్వు కలుగుతావు కదా. అదిగో.
ఏ తిందో పకోడీ తిందా?
ఆ, ఏం
ఆ తినేయన్నీ వెరైటీ.
అమ్మ గుండె హార్ట్ అటాక్ వస్తుంది మమ్మీ, ఏం తిందని చెప్తున్నావు నువ్వు దాన్ని?
అది తినే గట్టిగా తింటది, మా తినని అసలు తిన్నది.
పట్టు.
నేను వేసుకుంటా, నేను వేసుకుంటా, నాకు అలవాటు.
ఆ తిన మనం తింటాం తర్వాత.
వడలు ఏమైనా
స్కూల్లో టెన్ చూస్తాడు అసలు ఏం తింటాం కూడా అర్థం కాదు.
నూనె ఉందా?
ఆ, ఉందిలే.
ఉందో లేదని నువ్వు తెచ్చా.
వీటి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా? కొత్తగా పుట్టారు, ఇప్పుడు మా చేతిలో చెప్తారు, ఏమైనా మాట్లాడతారా?
నువ్వేం తింటావా? మూసుకొని ఉండు.
తీసుకురా. సో గాయస్, ఇదిగోండి భోజనం అయితే అయిపోయింది. ఆ
మా అమ్మ కబడ్డీ తెచ్చిన.
ఆ మా అమ్మదే, మా నాన్న తెచ్చిండు పకోడి. ఆ బజారు పోయి తెచ్చిందా మొక్కజొన్న కండ. మా హరిక హరికైతే ఇక్కడికి రాగానే ఒక ఫ్రెండ్ దొరికింది. అదిగోండి, సావు పడుతుంది మా హరి అయితే. ప్లేస్ ఇవ్వట్లేదు.